విజయదశమి పండుగ కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వవలసిన డి ఏ లను వెంటనే మంజూరు చేయండి. తెలంగాణ ఉద్యోగుల గెజిటెడ్ అధికారుల ఉపాధ్యాయుల కార్మికుల మరియు పెన్షనర్లు ఎగ్జిక్యూటివ్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పెన్షనర్లకు ఇవ్వవలసిన ఐదు డి ఏలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మంత్రులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంత కుమారిలకు తెలంగాణ ఉద్యోగుల గజిటెడ్ అధికారుల ఉపాధ్యాయుల కార్మికుల మరియు పెన్షన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ శనివారం రోజు పత్రిక విలేకరుల సమావేశంలో మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వవలసిన డి ఏలు పెండింగ్ ఉండటం తెలంగాణ రాష్ట్రంలో నూతనముగా గత సంవత్సరము క్రితం ఏర్పాటు అయిన కాంగ్రెస్ I party ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్ల కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడైనా విజయదశమి దసరా పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వవలసిన డి ఏలను వెంటనే విజయదశమి పండుగ కానుకగా ఇవ్వాలని తెలంగాణ ఉద్యోగుల గెజిటెడ్ అధికారుల ఉపాధ్యాయుల కార్మికుల మరియు పెన్షనర్ల ఎగ్జిక్యూటివ్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంత కుమారి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలకు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పకుండా విజయదశమి పండుగ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు కానుకగా డి ఏలను తప్పకుండా ఇస్తారని ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన కొరకు ఎదురుచూస్తున్నారు అని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఈ సందర్భంగా తెలిపారు.
నమస్తే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర గౌరవనీయులైన క్యాబినెట్ మంత్రులకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శ్రీమతి శాంతకుమారి ఐఏఎస్ మేడం గారికి, నేను మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్, తెలంగాణ ఉద్యోగుల, ఉపాధ్యాయుల, కార్మికుల, పెన్షనర్ల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. విజయదశమి దసరా పండుగ కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు ఇవ్వవలసిన కరువు భత్యం డిఏ వెంటనే మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మన డైనామిక్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరు అడగక ముందే ఎన్నో రకాల సంక్షేమ పథకాలు మంజూరు చేస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అందుకే ఉద్యోగులు ఒక రాష్ట్ర ఒక సంవత్సరము నుండి మన ముఖ్యమంత్రి గారు డిఏలు మంజూరు చేస్తారని ఎదురు చూస్తున్నారు. కనుక ఈ సందర్భంగా విజయదశమి దసరా పండుగ ఉంది కనుక చాలామంది చాలా నిరుపేద మరియు ఉద్యోగులలో కూడా చాలామంది చిన్న చిన్న ఉద్యోగాలు చేసే ఉద్యోగులు కూడా వారి ఇంట్లలో చాలా ఖర్చులు ఉంటాయి. కనుక వారిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఉద్యోగులను, ఉపాధ్యాయులను, పెన్షనర్లను ప్రతి ఒక్కరిని దృష్టిలో ఉంచుకొని విజయదశమి కానుకగా మీరు దసరా పండుగ సందర్భంగా మాకు కరువు భత్యం మంజూరు చేయాలని, డిఏను మంజూరు చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు అని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు ఎదురు చూస్తున్నారు. కనుక వారి ఆశను నిరాశ చేయకుండా విజయదశమి పండుగ సందర్భంగా కరువు డిఏలను వెంటనే మంజూరు చేసినట్టయితే ఈ విజయదశమి సందర్భంగా అందరూ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా పండుగ కూడా జరుపుకుంటారు. ఆ సందర్భంగా మిమ్మల్ని కూడా గుర్తించుకుంటారు. కనుక ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరికి అడగక ముందే ఎన్నో రకాలుగా సంక్షేమ పథకాలు మంజూరు చేస్తున్నారు. కనుక మేము ఉద్యోగులము పిఆర్సి మరియు ఈ యొక్క డిఏలు చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయి. కనుక మీరు దయచేసి మాకు పండుగ సందర్భంగా ఒక కానుకగా మీరు ప్రకటిస్తారు కావచ్చని పత్రికల ద్వారా మరియు టీవీ ఛానళ్ళ ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ప్రతి ఒక్కరు వారి కుటుంబాలు కూడా ఎదురు చూస్తున్నారు. కనుక దయచేసి ఈసారి మాకు డిఏలు వెంటనే మంజూరు చేయాలని మన తెలంగాణ రాష్ట్ర గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను మొహమ్మద్ ముజాహిద్ హుసేన్గా కోరుతున్నాను. జై తెలంగాణ.